పార్టీ వేదికగా ఇద్దరు నేతల మధ్య సీట్లు కుమ్ములాట మైలవరంలో ఏం జరుగుతుంది? మీరు దీన్ని ఎలా చూస్తారు?
ఒక సామాన్యుడు అయినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మైలవరం క్యాండిడేట్గా ప్రకటించారు. ఇవాళ తిరుపతిరావు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మధ్య మెజార్టీతో గెలవబోతున్నాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇవాళ ఇంతవరకు బొమ్మసాని సుబ్బారావు సీట్ వస్తుందో తెలియదు, దేవినేనమ్మ సీట్ వస్తుందో తెలియదు. మరి దేవినేనమ్మ చెప్పినట్లు వంద కోట్లు కొట్టిన వసంత కృష్ణప్రసాద్ సీట్ వస్తుందో తెలియదు తెలియదు. మేం చెప్పలా వంద కోట్లు కొట్టాడు కృష్ణప్రసాద్ అని. ఎవరు చెప్పారు? దేవినేనమ్మ చెప్పాడు. దేవినేనమ్మ ఏం చెప్పాడు? వసంత కృష్ణప్రసాద్ని మైలవరం వీరప్పని అన్నాడు. అన్నాడా లేదా? అట్లాగే మట్టి తవ్వుకుంటున్నాడు అన్నాడు, బూడిద తవ్వుకుంటున్నాడు అన్నాడు, ఇసుక తవ్వుకుంటున్నాడు అన్నాడు, వందలాది కోట్లు అవినీతి చేశాడు అన్నాడు. అట్లాగే ఒక వంద కోట్లు ఈ సంపాదించిన డబ్బుతో వంద కోట్లు తీసుకెళ్ళి చంద్రబాబుకి ఇచ్చి టికెట్ కొనుక్కుంటున్నాడు అని చెప్పాడు. ఇవాళ అట్లాగే ఇప్పుడు అది నిజమైంది కదా. అంటే నిజంగా అవినీతి చేసి వంద కోట్లు పెట్టి టికెట్ కొనుక్కుని మళ్ళీ ఇక్కడికి వద్దామని వసంత కృష్ణప్రసాద్ ప్రయత్నిస్తున్నాడు. ఇంతవరకు సీటు కూడా అనౌన్స్ చేయలేని పరిస్థితిలో టీడీపీ ఉంది. అది వాళ్ళ పార్టీ యొక్క దుస్థితి, అది పరిస్థితి.
సార్, గతంలో మీరు.
విజయవాడ ప్రజలు నన్ను మూడు లక్షల్లో గెలిపిస్తారు, గెలిపిస్తారా? చంద్రబాబు వచ్చి నుంచుంటే నన్ను విజయవాడ ప్రజలు మూడు లక్షల్లో గెలిపిస్తారు. చూసాం కదా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పనికిమాలిన కొడుకు లోకేష్ పక్కన మంగళగిరి నుంచి ఓడిపోయాడు. ఆఫ్టర్ ఆల్ అతను నా ముందు ఓడిపోయిన ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మాత్రమే, కొడుకునే గెలిపించుకోలేకపోయాడు ముఖ్య ఆ రోజు ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు. ఇవాళ ఏం చేస్తాడు? అందుకే ఆయన్నే రమ్మంటున్నా. ఆయన వస్తే ఒక మూడు లక్షల మెజార్టీతో నేను గెలుస్తున్నాను, విజయవాడ ప్రజలు గెలిపించుకోవడం రెడీగా ఉన్నాను.